శతక సాహితీ సరస్వతికి నమస్కారం. కరమందుందగ ద్రోణ పర్వతము చిక్కంబట్టినావంట, దబ్బర సౌమిత్రికి ప్రాణదానమును శోభం చేసినావంట. సున్నా రణంబందు అనేక దానవుల నెన్నం చంపినావంటయున్ ధరణిన్ కల్లా నిజంబు నన్ను నొక చెంతంజేర్ప వాతాత్మజా. ఓ ఆంజనేయ స్వామి, కరమందుంతగ ద్రోణ పర్వతము చిక్కంబట్టినావంట. ఎంత గొప్ప చెప్పుకుంటున్నారయ్యా నీ గురించి, ఎన్ని గొప్పలు చెప్పుకుంటున్నారు. ఒక్క చేత్తో సంజీవి పర్వతాన్ని తీసుకుని ఆకాశ మార్గంలో ఎగిరి వెళ్ళావుట. దబ్బర సౌమిత్రికి ప్రాణదానమును శోభం చేసినావంట. తగిన సమయంలో క్షణాలు కూడా ఆలస్యం కాకుండా, ఆలస్యమైతే ప్రమాదం, ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా సంజీవి పర్వతాన్నే పెకిలించి దాన్ని తీసుకుని ఆకాశ మార్గంలో వచ్చావుట, అరచేతిలో కొండని పట్టుకుని వచ్చావుటయ్యా. ఇదంతా కూడా నమ్మను, ఇదంతా కూడా సున్నా అయిపోతుందయ్యా. నువ్వు చేసిన ఈ గొప్ప కార్యం శూన్యమైపోతుంది. రణంబందు అనేక దానవులయన్నన్ చంపినావంటయున్ ధరణిన్ కల్లా. నువ్వు యుద్ధంలో శ్రీరాముని కోసం మహాఘోర రాక్షసులను అనేక మందిని నువ్వు చంపేశావు. ఏ మాత్రము కూడా లక్ష్య పెట్టకుండా ఘోర రాక్షసులు విజృంభించి వస్తుంటే నీ బల పరాక్రమాలతో వారందరినీ కూడా హతమార్చావు. ఆ విషయం అబద్ధమైపోతుందయ్యా. ఈ సంజీవి పర్వతం తీసుకుని అరచేత మోసుకుని దాన్ని గాలిలో ఎగురుతూ వచ్చి లక్ష్మణస్వామిని బ్రతికించావనే మాట సున్నా అయిపోతుంది. అనేకానేక ఘోర రాక్షసులను చంపేశావనే మాట అబద్ధమైపోతుంది. నిజంబు నన్ను నొక చెంతంజేర్పవాతాత్మజా.
నన్ను గనక ఈ కష్టాల నుండి ఒక దరికి చేర్చినట్లయితే ఇవన్నీ నిజాలవుతాయి. ఎందుకనంటే ఒక సామాన్య భక్తుడు మొరపెట్టుకుంటుంటే పట్టించుకోండి ఈ ఆంజనేయ స్వామి. ఆనాడు ఆ సంజీవ పర్వతం నిజంగా ఈయన అరచేత్తో పెకిలించి ఆకాశ మార్గాన ఎగిరి వెళ్ళి ఆ లక్ష్మణస్వామిని బతికించాడా? ఇది ఏదో పుక్కిటి పురాణమే తప్ప ఇది నమ్మేటట్టుగా లేదండి అని అనుకుంటారు. ఎందుకని? ఒక సాధారణ భక్తుడిగా నేను ఇన్నాళ్లుగా నిన్ను ఆరాధిస్తుంటే నువ్వు నా సంగతి పట్టించుకోవటల్లా, వీడి సంగతే పట్టించుకోడు, ఆ మహాకార్యాలు చేశాడంటే ఎవడు నమ్ముతాడండి? ఇదేం నమ్మే విషయం కాదనుకుంటారు అందరూ. నీకు అపఖ్యాతి వస్తుందయ్యా. అనేక మంది ఘోర రాక్షసులని చంపావని నీ గురించి గొప్పలు చెప్పుకుంటున్నారు. కానీ నాలో ఉన్న అరిషడ్వర్గములను నీవు అణిచేసేటువంటి మార్గం నాకు తెలియజేయటం లేదు. ఆ అరిషడ్వర్గములు నా నుండి వెళ్ళిపోయేటువంటి ప్రయత్నమేమీ నువ్వు చేయటం లేదు. కనుక ఘోర రాక్షసులను హతమార్చావనేటువంటి కీర్తికి కూడా భంగం కలిగే అవకాశం ఉంది. అయితే అవన్నీ కూడా నిజమే అని ప్రజలు అనుకోవాలనంటే నిజంబు నన్ను నొక చెంతం చేర్పవాతాత్మజ, నన్ను ఈ కష్టాల నుండి ఒక దరికి చేర్చినట్లయితే నువ్వు నిజంగా సంజీవ పర్వతం మోసుకుని వచ్చి ఆకాశ మార్గంలో లక్ష్మణస్వామిని బ్రతికించినట్టే, అనేకానేక ఘోర రాక్షసులను సంహరించినట్టే, అప్పుడు ఈ ప్రజలు నిజంగా నమ్ముతారయ్యా.